అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అయితే మళ్ళీ కూడా ప్రారంభమైంది. ఇక సంవత్సరానికి మూడు సిలిండర్లను ఉచితంగా మహిళలకు పంపిణీ చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. మరి ఆయన ప్రకటించినట్లుగానే మొదటి సిలిండర్ను పంపిణీ చేసేయడం జరిగింది. ఇక రెండవ సిలిండర్ పంపిణీకి సంబంధించి ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రెండవ సిలిండర్ అనేది వెంటనే బుక్ చేసుకోండి అని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. మరి నిన్నటి నుంచే బుకింగ్స్ ప్రారంభమైనా కూడా మనకు రేపటి నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క బుకింగ్స్ అనేది ఉంటాయని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి మొదటి సిలిండర్ను ఇప్పటికే తొంభై తొమ్మిది లక్షల మందికి అందించామని, మరి ఇక్కడ దీపం టూ పాయింట్ ఓ కింద ఇంకా మనకు లబ్ధిదారుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి గతంలో మనకు చెప్పిన మాట ఏంటంటే డబ్బులు ఇవ్వకుండానే మీరు సిలిండర్ బుక్ చేసుకుంటే మీకు ఉచితంగా సిలిండర్ అనేది డెలివరీ చేస్తామన్నారు. కానీ ఆ ఈసారి కూడా మనకు డబ్బులు కడితే తిరిగి మళ్ళీ మనకు అకౌంట్ లో సబ్సిడీ డబ్బులు జమ అయ్యే విధంగానే ప్రభుత్వం అయితే ముందుకైతే తీసుకెళ్తుందన్నమాట. మరి డబ్బులు లేకుండా మరి వచ్చే సిలిండర్ కైనా మనకు అమలు చేసే అవకాశం అయితే ఉంది. మరి ఈ సిలిండర్ను, ఈ రెండవ సిలిండర్ను ఏ తేదీ నుంచి ఏ తేదీలోపు బుక్ చేసుకోవాలనే డేట్ కూడా మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. మరి అంతేకాకుండా మొదటి సిలిండర్కి సంబంధించి ఏదైనా ఇంకా ప్రాబ్లమ్స్ ఉండి ఇక్కడ రెండో సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు కూడా అదే ప్రాబ్లమ్స్ వచ్చినా, అలాగే మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా ఇక్కడ రెండో సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు పడవు. కాబట్టి మీరు వెంటనే ఇలా చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. మరి ఈ రెండో సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలి, ఏ విధంగా మనం తీసుకోవాలి, మరి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే వివరంగా చెప్పడం జరిగింది లబ్ధిదారులకు. ఇక రెండో సిలిండర్ పంపిణీలో ఎటువంటి తప్పులు జరగకూడదు. అనేక మంది మహిళా గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకు ఈ సిలిండర్ను మళ్ళీ ఉచితంగా కూడా అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి మీరు ఇప్పుడే బుకింగ్ అనేది ప్రారంభించండి. ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకోవాలని కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో పూర్తి సమాచారం, ఈ రెండవ గ్యాస్ సిలిండర్ కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ ఉచిత సిలిండర్ను తీసుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా అయితే ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో సదుద్దేశంతో మహిళలు ఇబ్బంది పడకూడదు, కట్టెల పొయ్యిలతో మహిళలు ఇబ్బంది పడకూడదు, అలాగే గ్యాస్ సిలిండర్ ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ గ్యాస్ సిలిండర్ తీసుకోవడానికి కూడా వారు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లను ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్లుగానే ఆయన మొదటి సిలిండర్ను దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది, తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది లక్షల మందికి ఈ యొక్క మొదటి సిలిండర్ను దీపం పథకం కింద వారికి ఉచితంగా అందించినట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సరే, మనకు కొత్తగా మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు అనేక ఇబ్బందులు అయితే వచ్చాయి మహిళలందరికీ కూడా. అనేక ఇబ్బందుల వల్ల వారు మనకి యొక్క మొదటి సిలిండర్ను తీసుకోలేకపోయారు. వారికి మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈ మార్చి ముప్పై ఒకటి లోపు ఎవరైతే మనకు ఈ ఉచిత సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి సబ్సిడీ డబ్బులు అనేది పడడం జరిగింది. మరి ఇప్పుడు మేము ఇంకా అసలు మొదటి సిలిండర్ మాకు రాలేదు, మేము తీసుకోలేదు అని అనుకుంటే మాత్రం మీరు మొదటి సిలిండర్ను కోల్పోయినట్లు అంటే మీకు ఇక మొదటి సిలిండర్ రాదు, టైం అయిపోయింది, మొదటి సిలిండర్ టైం అయిపోయింది కాబట్టి మరి ఆ సిలిండర్ను మీకు ఇచ్చే అవకాశం లేదని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి మొదటి సిలిండర్ అయిపోయింది. ఇక నిన్నటి నుంచే మనకు ఏప్రిల్ ఒకటి నుంచే రెండవ సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి రెండవ సిలిండరు మీరు ఎటువంటి తప్పులు చేయకుండా మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు రెండవ సిలిండర్ అనేది చాలా జాగ్రత్తగా మీకు అందించడం జరుగుతుంది అనమాట ఏపీ ప్రభుత్వం. మరి రెండవ సిలిండర్ అనేది పంపిణీ అయితే అవుతూ ఉంది. మరి చాలా మంది మొదటి సిలిండర్లో చేసినటువంటి తప్పులు చేయకుండా మీరు ఇక్కడ సిలిండర్ అనేది మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరికైనా సరే ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటే మొదటి సిలిండర్లో ఏవైనా మీకు కారణాలు కనుక వచ్చి తలెత్తి ఉంటే, అంటే మీకు ఏదైనా సరే ప్రాబ్లమ్స్ అనేవి ఉంచి వచ్చింటే కనుక మీరు ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుని తర్వాత మీరు రెండవ సిలిండర్ను బుక్ చేసుకోండి. మరి చాలా సమయం ఉంది రెండవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి. మరి మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీకు మొదటి సిలిండర్లో ఏవైనా తప్పులు చేయడం వల్ల సిలిండర్ వచ్చినా కూడా సబ్సిడీ డబ్బులు పడని వారు చాలా మంది ఉన్నారు. మరి అటువంటి వారందరినీ కూడా గతంలోనే ఎంఆర్ఓ కార్యాలయంలో మీరు ఫిర్యాదు చేస్తే మీ మీ ఫిర్యాదును తీసుకుని పరిష్కరించి మీకు ఈ డబ్బులు పడేటట్టు చేస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఆ అవకాశం అయితే లేదు. ఇప్పుడు సిలిండర్ మొదటి సిలిండర్ టైం అయిపోయింది కాబట్టి మీరు ఇక్కడ రెండో సిలిండర్ పైనే ఉండాలి. మరి రెండో సిలిండర్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. మరి ఇక్కడ మొదటి సిలిండర్ లాగా మనం తప్పులు చేయకూడదు, అన్ని కూడా క్లియర్ చేసుకుని, అంటే ఇక్కడ ప్రధాన కారణాలు చూసుకుంటే సిలిండర్ డబ్బులు పడకపోవడానికి మొట్టమొదటిది ఈకేవైసీ. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే, ఈకేవైసీ. ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు సిలిండర్ అనేది రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలంటే మీరు గ్యాస్ ఆఫీస్లో చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఏదైతే గ్యాస్ ఆఫీస్ ఉంటుందో మీకు దగ్గరలో మీరు మీ యొక్క gas book xerox, Aadhaar card xerox, అలాగే మనకు ఈ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తున్న తర్వాత మీరు వేలిముద్ర కూడా వేసి అక్కడ ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఇలా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే, మరి రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆల్రెడీ గతంలో మనకు యాభై రూపాయల సబ్సిడీ డబ్బులు కేంద్ర ప్రభుత్వం అందించేది. మరి ఆ విధంగా డబ్బులు పడుతున్న వారికి అయితే ఇబ్బంది లేదు. ఒకవేళ మీకు గతంలోనూ సబ్సిడీ డబ్బులు పడకుండా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి మొదటి సిలిండర్ డబ్బులు ఎనిమిది వందల చిల్లరేమో మనకు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కరెక్ట్ గా ఉందా లేదా అనేసి చెక్ చేసుకోండి ఒకసారి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్ గా లేకపోతే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నేరుగా మీకు సబ్సిడీ డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. మరి అంతేకాకుండా ఇక మూడో కారణం చూసుకుంటే చాలా మంది మనకు ఈ యొక్క ఎన్పిసిఐ లింకే కాకుండా ఈకేవైసీ కాకుండా మనకు ఒకే ఇంట్లో రెండు కనెక్షన్స్ ఉన్నాయి, గ్యాస్ కనెక్షన్లు, భార్యకు ఉంది, భర్తకు ఉంది. మరి ఈ విధంగా రెండు కనెక్షన్స్ ఉండడం వల్ల కూడా చాలా ఇబ్బందికి ఇబ్బందులు వచ్చాయి. అంటే సబ్సిడీ డబ్బులు ఎవరికీ పడలేదు. వీళ్ళు సిలిండర్ బుక్ చేసుకుంటా ఉన్నా కూడా సిలిండర్ డబ్బులు పడడం లేదు, సబ్సిడీ డబ్బులు. మరి సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి ఏంటంటే రెండు కనెక్షన్ ఉండడం వల్ల మీరు ఏదో ఒక కనెక్షన్ కు ఈకేవైసీ చేసుకోవాలి. అప్పటికి కూడా మీకు డబ్బులు పడకపోతే ఏదో ఒక కనెక్షన్ మీరు డిస్కనెక్షన్ చేసుకోవాలి. అప్పుడే మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడు సిలిండర్లు మీకు లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ సిలిండర్లు అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ఉన్నతమైనటువంటి పథకం ఇది. మహిళల కోసం ప్రత్యేకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అమ్మగారు పడుతున్నటువంటి ఇబ్బందులను గమనించి ఆయన కట్టెల పొయ్యితో వారి అమ్మగారి కష్టం మరి ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో ఆయన ఈ యొక్క ఉచిత సిలిండర్ల పథకాన్ని ప్రారంభించానని ఇటీవల ఆయన చెప్పడం జరిగింది మొదటి సిలిండర్ ఇచ్చినప్పుడు. మరి రెండో సిలిండర్ బుకింగ్లు అయితే ప్రారంభమయ్యాయి. ఇక రెండో సిలిండర్ని మీరు ఈ ఏప్రిల్ నుంచి జూన్ ముప్పై ఒకటి వరకు, జూన్ ముప్పై వరకేమో మరి అప్పటి వరకు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. నాలుగు నెలల పాటు కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు, జూన్ కాదు జూలై వరకు కూడా మీరు నాలుగు నెలలు, ఏప్రిల్, మే, జూన్, జూలై నాలుగు నెలలు అయితే సమయం ఉంది. మరి నాలుగు నెలల పాటు కూడా మీరు ఈ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి తప్పకుండా ఈ నాలుగు నెలల లోపు మీరు రెండో సిలిండర్ అనేది బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటేనే మీకు సబ్సిడీ డబ్బులు వస్తాయి. తర్వాత టైం అయిపోయిన తర్వాత జూలై తర్వాత కనుక మీరు బుక్ చేసుకుంటే మీకు ఈ సిలిండర్ డబ్బులు, సబ్సిడీ డబ్బులు రావన్నమాట. మరి ఇక మూడో సిలిండర్ ఇచ్చేటప్పటికి మీరు డబ్బులు ఇవ్వకుండానే సిలిండర్ బుక్ చేసుకుంటే చాలు, మీకు సిలిండర్ను ఉచితంగా పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం రెడీ అయిపోయింది. కాబట్టి మూడో సిలిండర్ నుంచి కూడా మీరు బుక్ చేసుకుంటే చాలు, డబ్బులు చెల్లించకుండానే మీకు సిలిండర్ అయితే డెలివరీ అయితే ఇస్తారనమాట. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి ఈ యొక్క ఉచిత సిలిండర్ను తీసుకోవడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క ఉచిత సిలిండర్ల పథకానికి అర్హులే. ప్రతి మహిళకు కూడా గ్యాస్ కనెక్షన్ ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ ఉచిత సిలిండర్ పథకం ద్వారా మూడు సిలిండర్లను సంవత్సరానికి ఉచితంగా అయితే ఇస్తామని మరొకసారి ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఈ నాలుగు నెలల లోపు మీరు రెండో సిలిండర్ను బుక్ చేసుకుంటే మీకు సబ్సిడీ డబ్బులు అయితే వస్తే సిలిండర్ మీకు పూర్తిగా ఉచితంగా ప్రభుత్వం అయితే అందిస్తుంది. మీరు డబ్బులు చెల్లించి సిలిండర్ తీసుకుంటే ఆ డబ్బులు మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క బ్యాంకు అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని మన మన మీ derangula Mahesh ఛానల్ అయితే మీకోసం తీసుకొస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.